Oh, twinkle, twinkle, little star, how I wonder what you are, how I wonder what you are. Oh, twinkle, twinkle, little star, how I wonder what you are.
Start చేద్దాం ఆరేగా.
చేద్దాం కానీ బుక్కడంతా తిన్నాక చేద్దామే.
ఇవరిదాకానే కదరా 2 ప్లేట్లు తిన్నది.
అప్పుడు తిన్నది ఇంకా ఉంటుందా? ఏ
అయిపోయినాక మంచి గట్టిగా దావతిస్తా కానీ ఎండా నెత్తి మీదకి వస్తుంది, జల్ది వేసుకొని పోదాంపా.
సరే పామాలి. అప్పటికైతే తినిపించాలి మరి, దాతీయాలి అప్పటికి. ఇప్పుడు చెప్తున్నా,
ఇత్త తీరా ఫస్ట్ అయితే కానీ
అదే అంటున్నా. సరేగా అప్పటికి తినిపించాలి మరి.
తినిపిస్తా కానీ ఇల్లు వాస్తు ప్రకారం ఉన్నట్టుంది. ఇల్లు కాడికి పోదాం.
పోరాడు ఉన్నాడు కప్ప, పోరాడుతో రాపిద్దాం.
ఎయిరా ఎయిరా, వెనకాల వచ్చి వెనకాల వచ్చిండు. ఎయిరా ఎయిరా వన్ ఎయిరా వన్ ఎయిరా. ఇంకొకడు ఇంకోడు ఇంకోడు ఇంకోడు. ఇంకా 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 ఆ రూమ్లో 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 రూమ్లో. ఆయన ఏమున్నారా మీరు? ఒక్కడు మంచిగా ఆడతలేదు. ఎయిరు అని.
అబ్బా పోరాడు ఒకడే ఉన్నాడే, దెబ్బనైపోతుంది పంప.
పోరడు ఒక్కడే ఉండంటే జల్దీ అయిపోతుందిరా. మనం అడిగిన అన్నీ వాడు చెప్తాడు.
ఏ జల్ల ఒకటి ఏదో ఒకటి నాకు కడుపులో తిప్పినట్టు అవుతుంది.
దబదబ అంటే నేనేం చేయాలా? వాడు దబదబ చెప్తే దబదబ అయిపోతుంది. అరే నాని, అరే నాని, అరే నాని,
ఏ నాని నాన్న అంటే వాడేడ వస్తాడే, నాకు దడితే వస్తాడు.
సర్వేకి వచ్చినాం రా మనం, గాని కొడతా అంటావేంద్రా? ఓ పిల్లగా, ఓ పిల్లగా, నీ పేరేం పేరు? గిటు చూడు జరా. పోరడు గంత పిలిచిన వాళ్ళకి తెలియదేంద్రా? చెవుడా ఏంది?
ఏ నేను వెళ్తావు, నేను వెళ్తావు. ఏ నువ్వు, ఏ నువ్వు, ఏ నువ్వు ప్లేయర్.
ఎవరు నన్ను అనేది? ఫ్రీ ఫైర్ ప్లేయర్ కెలకా ఫ్రీ ఫైర్ కెలకా ఫ్రీ ఫైర్ ఆడతావా? Free fire free fire free fire free fire.
సార్ అని షోట్ అన్నారు, వాడు నత్తోడు, వానికి ప్రో ప్లేయర్ ఆడొత్తలేదు.
ముందుగా నీకే అనొత్తలేదు, వాడు పోరాడు గాడేమంటారా? ఒర్రాగ్రా మనతో కొట్టిస్తావు ఏంది?
వాడు కొడితే మనం ఊరుకుంటామా?
గట్టనే గీడి దాకా తెత్తి నిన్న ఆ ముసలంతో తిప్పిత్తివి.
వాడంటే ముసలోడు, వీడు పోరడు, అవతల వాడే చివిని.
ఆ పోరడు చూడు ఎట్టున్నాడు.
అవునా, మీ మాటలు బాగా మాట్లాడుతున్నారు, మీరు ఎందుకు వచ్చిర్రు?
మోడు గట్లే మాట్లాడతాడు కానీ మేము జనాభా లెక్కలకు వచ్చినాం.
జనాభా లెక్కలా? నాకెక్కలా నీకేం చెప్పాలి? నడువురి సభంగా నడువురి, మంచిగా రూమ్ కాడే ఆడుకుంటా.
సార్ వీడు పెద్ద నప్పతోట్లోడు ఉన్నాడు, వాళ్ళ అవ్వయ్య కచేరీ కాడికి వస్తారు కదా, ఆడు రాపించుకుందాం అబ్బా. నడు సోంపా నడు.
సార్ సార్ ఆవురు ఆవురు ఆవురి. సార్ పోతే పోతురు కానీ మీకు ఫ్రీ ఫైర్ ఇచ్చిపోరి, ఇచ్చి పడేద్దాం.
నీకు ఫ్రీ ఫైర్ ఆడి కావాలా?
ఏ పోంతీరా పోంతి పోంతీరా.
ఆడుకులా మాడుతున్నాడు, నీకు ఫ్రీ ఫైర్ ఆడి కావాలా?
ఏడి పోయినా గిట్ల అవుతుందేమ్రా.
A few moments later.
పిలువురా.
పిలు పిలు.
అసిస్టెంట్ నువ్వా నేనా?
పెద్ద నువ్వానేనా?
అప్పుడు బిర్యానీ కావన్నా వద్దా?
కావాలి కావాలి.
మరి పిలువు.
బాబు, ఓ బాబు,
ఎవరు లేనట్టు ఇంట్లో.
అదేంది తీసే ఉంది డోరు.
ఎవరు
తాగినట్టున్నాడు కానీ.
సర్వేకి వచ్చినాం, గట్టుంటే మనం ఏం చేస్తాం?
ఎవరు మీరు?
ఇదో ఇక్కడ కూర్చుంది
బాబు ఇటు రాయే.
బాబు, ఇట్రా, జనాభా లెక్కలకు వచ్చినాం.
ఏం జనాభా లెక్కలే, నా దగ్గర ఒక్క రూపాయి లేదు. పొద్దున్నే కళ్ళు తాగొచ్చిన పైసలన్నీ అయిపోయినాయి, నా దగ్గర ఒక్క రూపాయి లేదు.
ఆ లెక్కలు కాదే, జనాభా లెక్కలు రాసుకపోనీకి వచ్చినాం. మీ ఇంట్లో అందరి ఆధార్ కార్డు ఇట్లా పట్టుకరా.
పట్టుకురాబో తెలుగు. సార్ ఫుల్ తాగున్నాడు సార్, ఇటు పొడితే మాత్రం ఇటు అంగల్ చూసే దిక్కేలేరు ఎవరు.
ఏం కత్తి గట్టేం చేస్తారు?
ఏం కాదు సార్, మనం చేస్తే ఎట్లుంటుంది సార్?
మనం ఇద్దరం ఉన్నామని ఒక్కడు ఉండు, ఏం చేస్తారా? మనం చేసేవారు చూద్దాం తీ.
సార్ నా దగ్గర ఆధార్ కార్డులు లేవు. ఏమన్నా మందు ఫ్రీగా వస్తే చెప్పు, నేను మీ ఎంబడి వస్తా. 2 కోటలు ఇస్తే నేను మీ ఎంబడినే ఉంటా సార్.
ఇక తాగుడు బిగుడు ఏం కాదు, మీ వాళ్ళు ఏమన్నా ఉంటే విలువు. ఎందుకే దిమాగ్ ఖరాబ్ చేస్తున్నావు?
ఏం మాట మాట్లాడుతున్నావు సార్? మా ఇంట్లో ఎవ్వరు లేరు, నేనే కింగ్ కింగ్ లెక్క బతా సార్. ఊళ్ళో 3 పూటలు తింటా, 4 పూటలు తాగుతా, నా లెక్క ఎవ్వడు ఉండడు సార్. అట్లా ఏం మాట మాట్లాడుతున్నావు సార్ నువ్వు?
సార్ వీడు సార్.
ఏ ఉండురా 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 ఉండు.
నేను పోతా సార్, వాడు వేసేటట్టున్నాడు సార్.
పడితే బొందలు ఇద్దరం పడదాం, లేకపోతే లేదు. నన్ను కొట్టినా నిన్ను కొడతాడు, నిన్ను కొట్టినా నన్ను కొడతాడు.
నువ్వు దెబ్బలు తినేదేమో నన్ను కూడా దెబ్బలు తినిపిస్తావు సార్. నేను పోతా సార్.
ఏ కుసోరా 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 అన్న, ఆకలి అవుతుంది, జల్ది చెప్పే రాసుకొని పోదాం.
అవునయ్యా, ఇప్పుడైనా కూటర్ లెక్కలు ఉంటే నన్ను అడుగు, నేను చెప్తా. ఇంకా జనాభా లెక్కలు అంటే నా పానం తినకయ్యా. జరా కూటర్ లెక్కలు ఉంటే చెప్పు, నేను చెప్తా.
సార్ మనం పోదాంపా సార్, వీడు ఏం చెప్పేటట్లేదు సార్. సార్ ఏమన్నా చేసినా దిక్కులేదు. అడుగు సార్, పోంపా పాపు సార్,
అరే ఆగురాను అన్న, నువ్వు ఏం చేస్తావు చెప్పే, నువ్వు ఏం పని చేస్తావు చెప్పు, నేను రాసుకుంటా.
అయ్యా, ఈ లెక్కలంటే ఏం లేచిపెట్ల లేరు కానీ ఇప్పుడు లెక్కలు అంటావా? పొద్దున్న లేవ్వంగానే ఇది ఒక కూటర్ ఎత్తా, పగటిల్లి ఒక హాఫ్ ఎత్తా, నైట్కి ఇంత ఫుల్ బాటిల్ ఎత్తా. గదే సార్ నా లెక్కలు. ఇంకేమైనా లెక్కలు కావనా సార్?
అదే జనాభా లెక్కలు, నీకు పింఛన్ ఏమన్నా వస్తుంది దాని గురించి ఇది.
పింఛన్ వస్తుందా? పింఛన్ వస్తుందా? నా కూటర్ ఎట్లా వస్తుందా సార్? కూటర్ వస్తే నా పేరు రాసుకో రాసుకో సార్.
అరే నువ్వన్నట్టే అయిందిరా, సపరేట్గా పోదాంపా.
పోంపా.
సార్ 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 ఆగురు సార్. ఒక కూటర్ మంది మానేసి లేదు సార్, కూటర్ మంది మానేసి లేదు సార్.
మేము సర్వేకి వచ్చినాం, మా దగ్గర రూపాయి లేవు, మేము 90 లాక్ పైసలు ఏం తెచ్చుకోలే.
ఇప్పుడు కూటర్ చెప్తారా మిమ్మల్ని వెయ్యన్న?
బతుకుంటే వేరే ఇంటికి పోదాం దారా అయ్యా, వీడు ఏంద్రా అయ్యా గిట్లున్నాడు.
A few moments later.
ఎడిపోదామే.
వీడు పోదాంపా.
A few moments later.
ఉన్నారా అమ్మ?
ఎవరు?
సార్ మేము
ఎరికే ఎరికే, మావాడు ఫోన్ చేసి చెప్పిండు. కోలపురంలో పనిచేసే మీరేనా? కోలపురంలో పనిచేసే మీరేనా?
ఏం సార్ సార్ ఏం కాదు, కోలాపురం కాదు ఏం కాదు, మేము సర్వేకి వచ్చినాం. కోలాపురంలో పని చేయడానికి వచ్చిన వాళ్ళం అనుకుంటున్నావా? Manager manager.
దేనికి కోలపురానికా మేనేజర్వి?
ఏ చట్, కోలాపురంలో ఏం లేదు, సర్వే గురించి వచ్చినాం. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో రాసుకోవడానికి వచ్చినాం.
ఏం పేరు?
చంటి.
చంటియా? సాంబార్ రాసుకోరా, సాంబార్ రాసుకోరా.
ఓరు సాంబు, రాసుకోరా.
ఏంటి దొబ్బేస్తున్నారా? ఏంటి కామెడీయా?
A few moments later.
ఏందన్నా గింతమంది పేర్లు చెప్పినావు? ఇది కుటుంబమా పరదొడ్డ? ఇది కుటుంబమా పరదొడ్డ?
ఇంకా తక్కువనే సార్, ఇంకా మందిళ్ళల్లో ఇంకా బాగుంటారు.
సరే సార్, మేము వెళ్తాం.
ఏ ఆగురు ఆగురే. అయితే కానీ రేపు ఒక్కరోజు కోలపురానికి వస్తారా? మా మంది వేరే దిక్కు వేయరు.
ఏ చట్ చట్ అన్న, ఎన్నిసార్లు చెప్తారన్నా నీకు? మేము కోలపురంలో పని చేయడానికి వచ్చాం అనుకుంటున్నామా? జనాభా లెక్కలు రాసుకోవడానికి వచ్చినాం. అయ్యాల పొద్దున్నే ముఖం చూసినాం రా అయ్యా. ఆడికి పోతే వాడేమో తాయి, వాడేమో అన్నాడు, వీడేమో ఈ పోతే కోలపురంలో పనికి వస్తామని వీడు అంటుండు.
లేబర్ అనుకుంటారే మనల్ని.
పింఛనే వస్తుందా? ఏమైంది?
స్టార్ట్.
అయిపోయింది. ఈ ముసలమ్మ నడిపిద్దాం.
Ready ready start.
పింఛనే వస్తుందా? పింఛనే వస్తుందా? కోటలు ఎట్లు ఇస్తారా? నువ్వు నా ముఖం పెట్టక్క.
నేను నవ్వుతలే, నువ్వే నవ్వుతున్నావు.
పిచ్చి కుదర చక్కది, నువ్వే నవ్వుతున్నావు.
సార్ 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 ఆగు సార్.
ఎప్పుడాడో ఏమో మేము ఆధార్కి
నా ఏమన్నా చెప్పిరా హనుమాని?
వచ్చి
వాళ్ళు మూగాగానే నువ్వు చెప్పేసేయాలి అప్పుడే.
ఏమని
sir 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 ఆగురు సార్, ఒక
Sir sir sir.
ఆపాలి.
కోటర్ మాత్రం సెడి చేయరు అనుకుంటా ఆ డైలాగ్.
మొత్తం కంటిన్యూ చేయనా?
రెడీ.
ఒక రెండు సార్లు కోటర్ తెప్పిస్తారా, కోటర్ తెప్పిస్తారా అని చేయి రావటం ఇలా, సరేనా?